హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో మీరు పెళ్లి తంతు మొత్తం చూసారు కదండి. ఇప్పుడైతే అరుంధతి నక్షత్రం చూపించడానికి అని చెప్పి ఇలా ఫంక్షన్ హాల్ పైన అయితే కిందకి తీసుకొచ్చారండి. కిందకి తీసుకొచ్చి ఫస్ట్ అయితే ఇలా పూజ చేపిస్తున్నారనమాట. పూజ చేయించిన తర్వాత అరుంధతి నక్షత్రాన్ని చూపించి దానికి సంబంధించిన స్టోరీ మొత్తం చాలా బాగా చెప్పారండి పంతులు గారు. ఆ స్టోరీ మొత్తం క్లియర్గా తీసాను అనమాట. కొంచెం బ్యాక్ సైడ్ నాయిస్ ఏమైనా ఉంటే అది ఇగ్నోర్ చేసి స్టోరీ మొత్తం కంప్లీట్గా వినేయండి. లాస్ట్లో appaginthalu కూడా ఉన్నాయండి.
గాంధర్వ వివాహం చేసుకున్నారు. ఆనాటి కాలం నుంచి ఈనాటి వరకు కూడా విడిపోకుండా అన్యోన్య దంపతంగా
కథ వినలేనట్టున్నారు.
ఈ రికార్డ్ చేయండి, బాగుంటుంది.
కలిసిమెలిసి ఎటువంటి కష్టం వచ్చినా
అదే
గట్టి చెప్పమనండి.
సరే, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా
పంతులు గారు కొంచెం గట్టి చెప్పరా?
అప్పుడు వినలేదండి.
ఇరువురు పంచుకుంటూ ఇరువురు ఉంటూ ఒకరి మాట ఒకరు జవదాటకుండా ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నారు.
ఇక్కడ రికార్డ్ అవడానికి
వారిని అనుసరించుకుని మనం ఈరోజు నక్షత్ర రూపంలో ఉన్నటువంటి ఆ ధ్రువ నక్షత్రం అంటున్నాం. ధ్రువ నక్షత్రం ఏదైతే నక్షత్ర రూపంలో ఉన్నటువంటి అరుంధతి పైన ఉంటుంది ఎప్పుడు కూడా. ముని వశిష్ఠుడు మన భూలోకంలో ఉంటాడు. అరుంధతి దేవి పైన స్వర్గలోకంలో ఉంటుంది ఆవిడ.
కదా
అరుంధతి దేవి ఆవిడ అనుసరించి ఆవిడ మన ఆశీస్సులు మనం కలగాలని, ఆ వశిష్ఠుడు నక్షత్రం మనం కలగాలని, వారు ఎలా అయితే
అయిపోయిందా? చేస్తాడండి.
ఏ
నిండు నూరేళ్ళు ఈ కాలాల మాలిన ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎన్ని యుగాలు గడిచినా ఎక్కడా కూడా విడిపోని యొక్క సంబంధం ఉన్నారు అంటే ఆది మూడు దంపతులు ఫస్ట్ పరమేశ్వరుడు పార్వతీదేవి, ఆ తర్వాత ఎవరయ్యా అంటే వశిష్ఠుడు అరుంధతి.
నా ఫోన్
వారిని అనుసరించుకుని మనం కూడా అలాగే అన్యోన్య దంపతులుగా ఉండి ఈ మాట అమ్మాయి వినేలాగా, అమ్మాయి మాట నువ్వు వినేలాగా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని తనకేదైనా కష్టం వస్తే నువ్వు పాలు పంచుకోవడం, నీకేదైనా కష్టం వస్తే నువ్వు పాలు పంచుకోవడం, సుఖదుఖాలు ఇద్దరు కూడా సమానంగా ఉండడం, అన్యోన్య దంపతులుగా ఉండడం, సుఖంగా ఆనందంతో పిల్లా పాపలతో సుఖంగా ఉండడం అని చెప్పి వారిని ఆదర్శంగా మీరు తీసుకుని వంటలు చేసుకోవాలి.
మా ఇల్లుకి
ధ్రువ నక్షత్రం
Arundhati నక్షత్రం చూపించడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళకి ఇంకా కొన్ని స్టిల్స్ చేస్తున్నారని చెప్పి మేము వచ్చి అయితే ఈ లోపు టిఫిన్ చేసాము. టిఫిన్ చేసిన తర్వాత మనకి పెళ్లి కూతురు కొంగులో కొబ్బరి బొండం, బియ్యం, కందపిలకలు ఇవన్నీ వేసి కడతారు కదండి, అలా అయితే కట్టేశారనమాట. కట్టేసిన తర్వాత కిందకైతే వచ్చాము. ఇప్పుడైతే appaginthalu అనమాట అండి. మా చెల్లితో పాటు నేను కూడా వెళ్తున్నాను వాళ్ళ అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తయ్య గారి ఇల్లు ఎలా ఉంది ఏంటి, రేపొద్దున వ్రతం ఉందండి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.